అందరికీ శుభోదయం. ఈరోజు ఉద్థిత పద్మాసనం వేయి విధానము, దానివలన కలుగు ప్రయోజనాలు తెలుసుకుందాం. ఈ ఉద్థిత పద్మాసనాన్ని అభ్యసించడం వలన కాళ్ళు, చేతులు, భుజాలు దృఢంగా మారుతాయి. శరీరంలో కొవ్వు కరిగి లావు తగ్గుతారు. అజీర్ణ వ్యాధి నివారించబడుతుంది. విరేచనాలు అధికంగా అయ్యేవారు ఈ ఆసనాన్ని అభ్యసించడం వలన విరేచనాలు తగ్గుతాయి. జీర్ణక్రియ మెరుగుపడి జీర్ణ సంబంధిత వ్యాధులైనటువంటి అజీర్ణ వంటి సమస్యలు నివారించబడతాయి. రెడీ? ఇప్పుడు మనం ఉద్థిత పద్మాసనాన్ని అభ్యసిద్దాం. ముందుగా పద్మాసన స్థితిలోకి రావాలి. కుడికాలుని మడిచి ఎడమ కాలు తొడపైకి తీసుకురావాలి. అదేవిధంగా ఎడమ కాలుని మడిచి కుడికాలు. ఇప్పుడు రెండు అరచేతులు శరీరానికి ఇరువైపులా తీసుకురండి. రెండు అరచేతులు రెండు వైపులా తొడలకు దగ్గరగా నేలపై ఆనించి ఉంచాలి. ఇప్పుడు రెండు అరచేతుల సహాయంతో శరీరాన్ని పైకి లేపి ఈ స్థితిలో సాధారణ శ్వాసలో ఉండాలి. రెడీ? 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30. Relax. ఈ విధంగా ఉద్థిత పద్మాసనం అభ్యసించడానికి ప్రయత్నం చేయండి. స్వస్తి.